ఆదోని డివిజన్ కర్నూలు జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసి పీపీపీ విధానంలో నడపాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని విద్యార్థి సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. పీడీఎస్ఓ రాష్ట్ర నాయకుడు తిరుమలేష్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు దానాపురం ఉదయ్ మాట్లాడుతూ ప్రజలకు సరైన వైద్యం, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందాలంటే మెడికల్ కళాశాలలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలని డిమాండ్ చేశారు. 2021లో అరకల్ గ్రామం వద్ద 475 కోట్లతో ప్రతిపాదించిన ఈ కళాశాలను ప్రభుత్వ నియంత్రణలో కొనసాగించాలని కోరారు. విద్యార్థి సంఘాలు నాయకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, ఆ యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేయడం జరిగింది. ఇప్పుడేం అడుగుతున్నామంటే, మొన్న రీసెంట్ జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పీపీసీ పద్ధతిని ఎందుకు మీరు ముందు చేశారు? పీపీపీ పద్ధతి ద్వారా దాదాపు 10 కళాశాలని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఇవాళ వెనుకబడిన ప్రాంతం ఒక ఆదోని అయితే, ఈ గతంలో సెకండ్ ముంబైగా పేరుగాంచిన ఆదోనిలో ఇవాళ పరిశ్రమలు లేక, దాదాపు కళాశాల లేక, ఇవాళ హాస్పిటల్ సరైన హాస్పిటల్ లేక, సౌకర్యాలు లేక అనేక రకాల ప్రజలైతేనేమి, ప్రజల వాళ్ళ పిల్లలైతేనేమి అనేక రకాలుగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనబడుతున్నది. మేమేం అడుగుతున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వానికి తప్పనిసరిగా ఏదైతే 10 కళాశాలని మీరు పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని మీరు అనుకున్నారో దాన్ని తక్షణమే P4 పద్ధతిలో తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పద్ధతిలో డిమాండ్ చేస్తున్నాం. మీరు కేంద్ర ప్రభుత్వంతో ఒక బీజేపీతో పొత్తు పెట్టుకో. ఈరోజు స్థానికంగా ఆరేకల్ దగ్గర ఉన్న మెడికల్ కళాశాల దగ్గర ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించడం కారణం అంటే, రాష్ట్రంలో ఏవైతే ఆనాడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చిందో ఆ మెడికల్ కళాశాలని ఈరోజు దాదాపు 10 కళాశాలని ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మేమేం అడుగుతున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వానికి, నారా లోకేష్ గారికి, ఆనాడు యువగళ పాదయాత్రలో మేము మెడికల్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయము, ప్రభుత్వంగానే కొనసాగిస్తామని చెప్పి ఆనాడు యువగళంలో ఈ నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, ఆ యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేయడం జరిగింది. ఇప్పుడేం అడుగుతున్నామంటే, మొన్న రీసెంట్ జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పీపీసీ పద్ధతిని ఎందుకు మీరు ముందు చేశారు? పీపీపీ పద్ధతి ద్వారా దాదాపు 10 కళాశాలని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఇవాళ వెనుకబడిన ప్రాంతం ఒక ఆదోని అయితే, ఈ గతంలో సెకండ్ ముంబైగా పేరుగాంచిన ఆదోనిలో ఇవాళ పరిశ్రమలు లేక, దాదాపు కళాశాల లేక, ఇవాళ హాస్పిటల్ సరైన హాస్పిటల్ లేక, సౌకర్యాలు లేక అనేక రకాల ప్రజలైతేనేమి, ప్రజల వాళ్ళ పిల్లలైతేనేమి అనేక రకాలుగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనబడుతున్నది. మేమేం అడుగుతున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వానికి తప్పనిసరిగా ఏదైతే 10 కళాశాలని మీరు పీపీపీ పద్ధతి చేయాలనుకున్నారో దాన్ని తక్షణమే P4 పద్ధతిలో తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పద్ధతిలో డిమాండ్ చేస్తున్నాం.